కలుగును కాక. ఆమేన్. మరి మీ మధ్యలోకి ఇదే మొదటిసారి నేను మీ మధ్యకి రావడం, మరి నన్ను ఎంతగానో ప్రేమతో ఆహ్వానించిన దైవజనులకు, అభిషక్తులకు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే నన్ను రిసీవ్ చేసుకుని మరి ఆతిథ్యాన్ని ఇచ్చి నన్ను ప్రోత్సహించిన, ప్రేమించిన మరి ప్రసాద్ గారికి, అలాగే దేవుని మాటలు వినడానికి ఆసక్తితో కూర్చున్న మీ అందరికీ కూడా ప్రభు పక్షాన నేను మరలా చెప్తా ఉన్నాను, దేవుని మాటలు వినడానికి ఆసక్తితో కూర్చున్న మీకు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే మీ అందరూ ఆసక్తితోనే ఉన్నారు, అవునా? ఎవరికైనా ఆసక్తి లేదా? <laughs> దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మీ మధ్యకి ఇంత ప్రయాసపడి నేను వచ్చిన దైవజనులు ఆత్మ ప్రేరేపణతో ఇన్ని దినాలు ప్రార్థన కంటిన్యూగా జరిగిస్తా ఉన్నా మీ అందరూ ఓపిక తెచ్చుకునో లేదా వస్తే ఏదో మేలు జరుగుతుందనో ఇక్కడ కూర్చున్నా, చివరాఖరికి ప్రతిఫలం పొందకపోతే, చివరన ఆఖరణ ఆ ప్రతిఫలం పొందకపోతే ఏంటి ప్రయోజనం? నేను అన్నది మీకు అర్థమైందా? ఒక స్కూల్కి వెళ్ళే అబ్బాయి ఆడతా పాడతా ఇష్టం వచ్చినప్పుడు వెళతా ఫెయిల్ అయిపోయాడనుకో ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకు? ఆడు ఫస్ట్ నుంచి కూడా ఆసక్తి లేకుండా ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాడు. కానీ 365 రోజులు స్కూల్కి వెళ్ళిపోయి బాగా చదివేసి దాని గురించి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు నిద్ర లేకుండా చదివేసి ఫెయిల్ అయితే వాడి బాధ ఎలా ఉంటుంది చెప్పండి. ఒక్క మార్కులో ఫెయిల్ అయిపోతే ఇంకెంత బాధగా ఉంటుంది చెప్పండి. నాకు ఈ మధ్యకాలంలో మాకు బాగా తెలిసిన ఒక సహోదరి కనపడ్డది. వాళ్ళ అమ్మగారు, అయ్యా పాస్టర్ గారు, మా అమ్మాయి చాలా బాధలో ఉందండి, డిప్రెషన్లో ఉందండి, కొద్దిగా ప్రార్థన చేయండి అంది. పక్కన వాళ్ళ అమ్మాయి ఉంటే ఏంటమ్మా ఏమైంది అని అడిగాను. 2 మార్కులు తక్కువ వచ్చినాయండి. ఎంత? 2 మార్కులు తక్కువ వచ్చినాయండి. అంటే పాస్కి 2 మార్కులు తక్కువ వచ్చినాయేమో అనుకుంటే కాదంట, అంతకే చెప్పాలి. తనకన్నా టాప్లో 2 మార్కులతో ఎవరో అచీవ్ చేశారంట. ఆ అమ్మాయి ఫోటో వచ్చిందంట. 2 మార్కులు నాకు తక్కువ వచ్చింది కాబట్టి నా ఫోటో పడలేదు, నా ప్రయాస వ్యర్థమైపోయింది. అరే, ఈ లోకంలో ఉన్న చదువు కోసమే నువ్వంత ప్రయాసపడ్డానని ఫీల్ అయిపోతుంటే మరి ప్రభువు కోసం మీరు ఎన్నెన్ని త్యాగాలు చేశారు, చేశారా లేదా? ఆడవాళ్ళు అయితే బొట్టు తీసేసి సినిమాలు సీరియల్స్ మానేశారమ్మా?
చెప్పాలి, మానేశారా? మానేసి మగవాళ్ళు అయితే డబ్బు సంపాదన గురించి ఆలోచించకుండా దేవుని మందిరంలో గడుపుతూ ఎన్నెన్ని త్యాగాలు చేశారు. మరి ఇన్ని త్యాగాలు చేసి కూడా దేవుని యొక్క ఆశీర్వాదములు, దేవుని దీవెనలు పొందుకోకపోతే, మనల్ని చూచిన వారు మనలో ఉన్న యేసయ్యను చూడకపోతే మన భక్తి ఎందుకు, మన ప్రార్థన ఎందుకు, మనం ఇన్ని రోజులు మందిరంలో కూర్చున్నది ఎందుకు చెప్పండి? మనం చెయ్యట్లేదా? ఏం పర్లా, చేస్తున్నాం కదా. చేస్తున్నారా? ఇంటి దగ్గర ప్రార్థన చేస్తున్నారు, మందిరంలో ప్రార్థన చేస్తున్నారు, గృహ కొడుకుల్లో ప్రార్థన చేస్తున్నారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు మా గురించి ప్రార్థన చేయమంటే చేస్తున్నారు. మరి ఇన్ని చేసి కూడా ఫలితం పొందకపోతే ఏంటి ఉపయోగం? మీకు అర్థమైందా? ఈ రాత్రి దేవుడు నాకు అప్పగించిన వాక్య భాగాన్ని ఒకసారి చదువుకుని వాక్యంలోకి ముందుకు వెళదాం. లూకా సువార్త 22వ అధ్యాయం 15వ వచనం చదివి సహకరించండి.
అప్పుడు ఆయన
మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని. అందరూ నాతో చెప్పండి, మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని. ఈ మాట యేసుప్రభు వారు పలికింది. ఆయన ఆశపడ్డాడంట. ఏ విషయంలో ఆశపడ్డాడంటే, ఆ రాత్రి గడిస్తే ఇస్కరియోతు యూదా వచ్చి వారిని రాణువారికి అప్పగించేస్తాడు. మరలా శిష్యులతో కూర్చునే సందర్భం రాదు. ఇంకా అక్కడి నుంచి సిలువకు అప్పగిస్తాడు, అక్కడి నుంచి సమాధి చేయబడతారు, పునరుత్థానుడై ఆయన పరమునికి వెళతాడు. మరలా శిష్యులతో గడిపే సంబంధం, శిష్యులతో గడిపే అనుబంధం, శిష్యులతో సహవాసం చేసే ఆ భాగ్యం మరలా యేసయ్యకు ఆ రాత్రి గడిస్తే ఉండదు. ఆ రాత్రి యేసుప్రభు హృదయంలో ఎంత వేదన ఉందో తర్వాత వాక్యాల్లో ఉంటుంది. ఆయన ఒలీవల కొండ మీద చెమట రక్త బిందువులుగా మారేంతగా ఆయన వేదన పడుతూ వేదన పడుతూ వేదన పడుతూ ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ఆ రాత్రి గడిస్తే ఆయన ఏమవుతాడో ఆయనకి తెలుసు. యేసు ప్రభు ఆ రాత్రి గడిస్తే మళ్ళా భూమి మీద తాను ఏది చెయ్యాలనుకున్నా, శిష్యులకి ఏది చెప్పాలనుకున్నా ఆ రాత్రి గడిస్తే ఏమి చెప్పలేడు, ఏమి చెయ్యలేడు. ఎందుకంటే ఆయన శరీరధారిగా ఉన్నాడు. తర్వాత ఆత్మరూపిగా వచ్చిన శిష్యులు ఆయన దగ్గర తీర్చుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే చాలామంది దెయ్యం అనుకున్నారు ఆయన. చాలామంది తోమా లాంటి వాళ్ళు ఆయన మనిషి కాదు ఆత్మ అనుకున్నారు.
కానీ స్నేహితుడుగా, గురువుగా తన శిష్యులకు దగ్గరగా ఉండి నేర్పవలసిన సందర్భం ఆ రాత్రే. మిగిలిన సమయం ఇక లేదు. మీకు కూడా చాలాసార్లు వినే ఉంటారు, దేవుని రాకడెప్పుడో మన ప్రాణం పోకడెప్పుడో తెలీదు. ఈ సమయం మనదనుకోవాలి, ఈ సమయమే మనదనుకోవాలి. ఎవరు ఎప్పుడు చనిపోతారో ఎవరికైనా తెలుసా? ఈ రోజున దేవుని కొరకు నిలవబడాలన్నా, మన జీవితంలో ఒక గొప్ప మార్పు పొందాలన్నా ఈ రాత్రే అని మీరు సిద్ధపడితే, ఈ రాత్రి అని మీరు తలంచుకుంటే, దేవుని వాక్కు ఈ రాత్రి నాతో మాట్లాడుతుంది, నేను దేవుని వైపు తిరిగితే, లేదా దేవుడు ఏ విషయంలో నా గురించి ఆశపడుతున్నాడో అని మీరు అనుకోగలిగితే ఈ రాత్రి మీరు ధన్యులు. లేదా ప్రతి రాత్రి ఎన్నో వాక్యాలు అంటారు, ఈ రాత్రి వాక్యం విన్నారు. ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు వస్తారు, ఈ రాత్రి నేను వచ్చాను, తర్వాత రేపు మళ్ళీ మామూలే. ఈ రాత్రి మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవాది దేవుడై ఉండి, సర్వోన్నతుడైన వాడై ఉండి, ఒక్క మాట చేత గాలిని సముద్రమును అణిచివేయగలిగిన శక్తివంతుడై ఉండి, ఆయనంట శిష్యులతో కూడా కూర్చుని పస్కా విందు స్వీకరించడానికి మిక్కిలి ఆశపడ్డాడంట. అక్కడ వ్రాయబడిన మాట ఆశపడిన రాయలా, మిక్కిలి. మిక్కిలి అంటే ఎంతని చెప్పచ్చు, ఎంతైనా చెప్పచ్చు. ఆయన ఆశ మామూలుగా లేదు. దేవుడు భూమి మీద 33.5 సంవత్సరాలు జీవిస్తే 14వ సంవత్సరం నుంచే ఆయన తండ్రి పని చెయ్యాలని ఆశపడితే, కానీ యూదుల ఆచారం ఒప్పుకోలే. మనకి 18 సంవత్సరాలు దాటితే పెద్ద వాళ్ళ కింద ఎలా లెక్కేమో, యేసు ప్రభు యూదులలో పుట్టాడు కనుక 30 సంవత్సరాలు దాటితే కానీ ఆయన మాటకు విలువ లేదు, పిల్లవాడి కింద లెక్కేస్తారు. కాబట్టి 30 సంవత్సరాలు వచ్చే వరకు ఇహలోక సంబంధమైన కుటుంబ బాధ్యతల్లో తండ్రి యొద్ద ఉన్నాడు. 30వ సంవత్సరం నుంచి ఆయన పరమ తండ్రి పరిచర్య మొదలుపెట్టాడు. ఈ 3.5 సంవత్సరంలో ఆయన చేసిన పరిచర్యను మీరు ఎలా లెక్కేసుకుంటారో తెలియదు, కానీ నేనైతే ఒక 2-3 విషయాలు చెప్తాను, జ్ఞాపకం చేసుకుని. ఒకటి, ఆయన దేవునికి లోబడ్డాడు. ఆయన మొదటిది ఏం చేశాడు? దేవునికి లోబడడం అంటే ఏంటో చూపించాడు, విధేయత చూపించాడు. ఇక రెండవది, ఆయన భూమి మీదకు వచ్చింది, నేను భూమి మీద నుంచి పరముకు వెళ్ళిపోయినా నేను ఏ ఉద్దేశమైతే ప్రజలకు తెలియపరచాలనుకుంటున్నానో, దేవుని సంకల్పం, అనాది సంకల్పం ఏమై ఉన్నదో అది నాతోన మరుగుపడిపోకూడదు. శిష్యులను తయారు చేస్తే నా తర్వాత ఆ మర్మాన్ని ప్రకటించేవాళ్ళు కొంతమంది శిష్యులు ఉండాలి అని వారు రెండోదిగా దేవుడు ఏం చేశాడు? శిష్యులను తయారు చేశాడు.
ఇక మూడవదిగా సర్వ మానవాళి కోసం పాప పరిహారముగా శిలువ మీద బలియాగమయ్యాడు. యేసు ప్రభు వచ్చింది ఎన్ని విషయాల కొరకు? ఒకటి, విధేయత చూపించటానికి. రెండు, శిష్యులను తయారు చేయడానికి. మూడు, సర్వ మానవాళి పాప పరిహారం కోసం శిలువ బలియాగంగా అవడానికి. మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ రాత్రి మీకు చెప్పే మాట, ఆయన పస్కాను భుజించాడు. ఆ పస్కా మీరు తెలుసుకోవాలా? ఆ పస్కా ఎందుకు భుజించాడు అది తెలుసుకోవాలా? నా ప్రశ్న మీకు అర్థమైందా? ఆయన పస్కాను భుజించడం ఇంపార్టెంటా? పస్కాను ఎందుకు భుజించవలసి వచ్చిందో తెలుసుకోవడం ఇంపార్టెంటా? చెప్పండి గట్టిగా. ఆయన ఎందుకు మిక్కిలి ఆశపడి శిష్యులతో కూడా ఆయన పస్కాను భుజించడని ఆశపడ్డాడో అది మీరు తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఈ రాత్రి యేసు ప్రభువారు మిక్కిలి ఆశపడిన సంగతి మీరు తెలుసుకోగలిగితే మిమ్మల్ని బట్టి ఆయన ఎంత సంతోషిస్తాడో, మిమ్మల్ని గూర్చి ఆయన ఎంత మిక్కిలి ఆశపడుతున్నాడో మీరు తెలుసుకోగలుగుతారు. శిష్యులు యేసు ప్రభుతో చాలా సన్నిహితంగా మెలిగేటప్పుడు ఆయన అనేకమైన పరలోకపు సంగతులను చాలా వివరంగా చెప్పారు. వాళ్ళకి అర్థం అవడానికి కోసం ఉపమాన రీతిగా చెప్పాడు. జాలర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు చేపల గురించి, వల గురించి చెప్పాడు. రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు గోధుమలు, గురుగుల గురించి చెప్పాడు. శాస్త్రుల దగ్గరికి వచ్చినప్పుడు ధర్మశాస్త్రం గురించి చెప్పాడు. ఇంకా సుంకరుల దగ్గరికి వచ్చినప్పటికి పన్ను గురించి చెప్పాడు. ఎవరికి ఏ భాషలో అర్థమవుతుందో వారికి ఆ భాషలో చెప్పాడు. ఎందుకు అంటే అక్కడ విషయం అందరికీ మనసుల్లో మెదలాలి. అప్పుడే యేసు ప్రభు వారు భూమి మీద నుంచి వెళ్ళిపోయిన ఆ మనసులో పడిన విత్తనాలు, ఆ మనసుల్లో దేవుడు పెట్టిన ఆ ఆలోచనలు తర్వాత కాలంలో వారిని శిష్యులుగా, దేవుని సువార్తను ప్రకటించేవారుగా, దేవుడు ఏదైతే బాధ్యతను అప్పగించారో ఆ బాధ్యతను ప్రకటించేవారుగా మొదలవుతారు. లేదా విన్నారు, విడిచిపెడతారు. మీరు వాక్యం బాగా అర్థం చేసుకోగలిగితే శిష్యులతో దేవుడు అనేక విషయాలు చెప్పినవి తర్వాత అప్పుడు వాళ్ళకి అర్థం కాల. శిష్యులతో చెప్పిన సందర్భంలో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ తరువాత దినాల్లో ఓహో, యేసు ప్రభు వారు చెప్పింది దీని గురించా అని వారు అర్థం చేసుకున్నట్లుగా వ్రాయబడతా ఉంటారు. ఈ రాత్రి మీరు కూడా ఈ సందర్భంలో యేసు ప్రభు వారు మిక్కిలి ఆశపడిన సంగతి ఏంటో తెలుసుకోగలిగితే, ఆ రాత్రి శిష్యులతో గడిపిన సందర్భాన్ని మీరు తెలుసుకోగలిగితే మీరు ధన్యులు. మీ గురించి కూడా ఆయన ఎన్నో ఆశలు పడతా ఉన్నారు, ఎన్నో కోరికలతో మిమ్మల్ని రక్షించాడు. మీ ద్వారా ఎంతో గొప్ప కార్యాలు చెయ్యాలని దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి నా ద్వారా మీకు దేవుని వాక్కును వినిపింపచేస్తా ఉన్నాడు. ఆశపడిన వారు, దేవుని ఆశను తీరుస్తానన్న వారు దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. దేవుడు యేసు ప్రభువారు శిలువ మరణం పొంది రక్తము చిందించి ఆరోహణమయ్యే వరకు కూడా పాత నిబంధన కింద. క్రొత్త నిబంధన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత మొదలయ్యింది. యేసు ప్రభు వారు ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నారా, కొత్త నిబంధనలో ఉన్నారా? రాత్రి అమ్మా పాత నిబంధనలో ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తల కార్యాలు 2వ అధ్యాయంలో వచ్చే వరకు కూడా పాత నిబంధన. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రం కింద ఉన్నాడు. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రం కింద ఉన్నాడు కాబట్టి పాత నిబంధన ఏదైతే ఉందో దానిని సంపూర్తి చేయాలి కాబట్టి శిష్యులతో పస్కాను భుజించాడు. శిష్యులతో పస్కాను భుజిస్తూ ఆయన అన్న మాటలు ఒకసారి మీరు చదవని చూడండి. ఆ కింద వచనాల్లో ఒక రొట్టెని పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుడి, దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే ఆ గిన్నె పట్టుకొని, ఈ గిన్నె నా రక్తము, ఇది క్రొత్త నిబంధన. యేసు ప్రభు వారు పాత నిబంధనలో ఉండి క్రొత్త నిబంధనను వారికి పరిచయం చేశారు. యేసు ప్రభు వారు పాత నిబంధనలో ఉండి క్రొత్త నిబంధనను వారికి పరిచయం చేశారు. యేసు ప్రభు వారు పాత నిబంధనలో ఉండి క్రొత్త నిబంధనను వారికి పరిచయం చేశారు.